పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి ఏడవ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్నాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము హెబ్రీలకు రాయబడిన లేఖ పదమూడవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు, మార్కు సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. ప్రభువు పేరు ప్రసిద్ధికెక్కెను. హేరోదు రాజు అది వినెను. స్నాపకుడగు యోహాను మృతులలో నుండి లేచెను, అందువల్లనే ఇతని యందు అద్భుత కార్యరూపములు దాల్చుచున్నవి అని కొందరును, ఇతడు ఏలియా అని మరికొందరు, ఇతడు ప్రవక్తలలో ఒకని వలె ఉన్నాడు అని ఇంకా కొందరును చెప్పుకొనుచుండిరి. కానీ అది వినిన హేరోదు, నేను శిరచ్ఛేదనం గావించిన యోహానే మృతుల నుండి లేపబడెను అని పలికెను. తన తమ్ముడగు ఫిలిప్పు భార్య హేరోదియా నిమిత్తము హేరోదు యోహానును పట్టి బంధించి చెరసాల్లో పడవేసెను. ఎలైనా అతడు హేరోదియాను వివాహమాడియుండెను. అంతేకాక యోహాను, నీవు నీ సహోదరుని భార్యను పెండ్లి ఆడుట సరికాదు అని యో హేరోదును హెచ్చరించుచుండెను. హేరోదియా యోహానుపై పగబట్టి అతనిని చంపదలచెను. కానీ ఆమెకు అది సాధ్యం కాకపోయెను. ఎలైనా యోహాను నీతిమంతుడు, పవిత్రుడు అని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతనిని కాపాడచూచెను. అతని హితోపదేశములకు హేరోదు కలత చెందినను వానిని ఆలకింప మనసు కలవాడై ఉండెను. ఎలైనా యోహాను నీతిమంతుడు. తుదకు హేరో హేరోదియాకు ఒక చక్కని అవకాశం కలిగెను. హేరోదు తన జన్మదినోత్సవమున కొలువు ప్రధానులకు, సైన్యాధిపతులకు, గలిలయ సీమలోని ప్రముఖులకు విందు చేయించెను. హేరోదియా కుమార్తె లోనికి వచ్చి హేరోదు ప్రభువునకు ఆయన అతిథులకు ప్రీతికరముగా నాట్యం చేసెను. అప్పుడు ఆ ప్రభువు ఆ బాలికను చూసి, నీ ఇష్టమైన దానిని కోరుకొనుము, ఇచ్చెదను. నీవు ఏమి కోరినను నా అర్ధరాజ్యమునైనను ఇచ్చెదను అని ప్రమాణపూర్వకంగా పలికెను.
అప్పుడు ఆమె వెలుపలకు పోయి తన తల్లితో, నేనేమి కోరు కోరుకొనవలెను అని అడుగగా ఆమె స్నాపకుడగు యోహాను తలను కోరుము అని చెప్పెను. అంతా ఆ బాలిక వేగముగా రాజు వద్దకు వచ్చి, స్నాపకుడగు యోహాను శిరస్సును ఇప్పుడే ఒక పళ్ళెంలో పెట్టి ఇప్పింపుము అని కోరెను. అందులకు రాజు మిగుల బాధపడెను. కానీ అతిథుల ఎదుట శపథం చేసినందున ఆమె కోరికను కాదనలేకపోయెను. కనుక అతడు యోహానును తలను తీసుకుని రమ్ము అని వెంటనే ఒక తలారికి ఆజ్ఞాపించెను. వాడు అట్లే పోయి చెరసాల్లో ఉన్న యోహాను తలను నరికి ఒక పళ్ళెంలో పెట్టి ఆ బాలికకు ఇయ్యగా ఆమె తన తల్లికి ఇచ్చెను. ఈ వృత్తాంతమును వినిన వెంటనే యోహాను శిష్యులు వచ్చి ఆ భౌతిక దేహమును తీసుకొని సమాధి చేసిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ధనాపేక్ష, లక్ష్య లోపం పరిచర్యను నాశనం చేస్తాయి. ధనం మూలం ఇదం జగత్ అన్నారు. అన్ని కష్టాలకు ధనమే మూలమని తెలుసుకున్న వారు అనేక మంది ఉన్నారు. పరిచర్యకు అవసరమైన వాటిని సమకూర్చుకో, ఎక్కువ వాటి వాటి కొరకు ఆశించకు అని మొదటి పఠనం చెబుతుంది. పరులను ప్రేమించటం, నిరాశ్రయులను ఆశ్రయం కల్పించటం, అనాథలను ఆదరించటం పరిచర్యలో భాగం. ఈ అలవాటు వల్లనే పూర్వం అబ్రహాము తెలియకుండానే దేవదూతలకు ఆతిథ్యమిచ్చాడు. ఉన్నదానితో తృప్తి చెందేవారే దేవుణ్ణి నిజంగా సేవించగలరు. మనం అపోస్తుల బోధ వలననే క్రైస్తవులుగా మారాం. ప్రపంచంలో అన్నీ మారుతాయి, కానీ ప్రభువు మారడు. నిన్న, నేడు, రేపు ఒకేలాగే ఉండే ప్రభువుని గురించిన అపోస్తోలిక బోధ కూడా నిత్యమైనది, సత్యమైనది. మార్కు సువార్త యోహాను చిరఛేదనం గురించి చెబుతుంది. అసలు సిసలు పరిచారకుడు బాప్తిస్మ యోహానులో ఉండాలి. ధన కనుక వస్తు వ్యామోహం లేని పరిత్యాగి, సర్వసంగ పరిత్యాగి. దేవుడు తనకు అప్పగించిన పరిచర్యను సమర్థవంతముగా నిర్వహించడానికి చిరచ్ఛేదనానికి సైతం సిద్ధపడ్డాడు. నేడు లోకంలో తమ శిరస్సును కాపాడుకోవటానికి పరిచారకులు సైతం పెడత్రోవన నడుస్తూ ఉన్నారు. తమ స్థానాన్ని, అధికారాన్ని కాపాడుకోవటానికి ఎవరి తలనైనా తీయడానికి కూడా సిద్ధపడే పెద్ద మనుషులున్న ఈ సమాజంలో మనం ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాం? మన పరిచర్య నిమిత్తం మన తలను సైతం కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నామా? లేక మన సొంత స్వార్థం కొరకు ఎవరి తలనైనా తీయడానికి వెనుకాడకుండా ఉంటున్నామా? ధనమా, దైవమా, పరిచర్య పరిహాసమా అనే విషయాలను మనం ధ్యానించుదాం. ఈనాడు అనేక మంది ప్రజలు డాంబికులుగా స్వార్థ కోసం, ప్రా ప్రచారం కోసం అని తమ యొక్క సొంత పనులు చేసుకోవటానికి, ధనం సం ధనం సంపాదించటానికి, పేరు ప్రతిష్టలు సంపాదించటానికి ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. దైవకాంక్ష తక్కువ, ధనకాంక్ష ఎక్కువగా ఉన్నటువంటి ఈ రోజుల్లో ప్రభు మనల్ని కోరుకుంటున్నటువంటి ఒకే ఒక్క విషయం ఏమిటి అంటే, ఆయనపై ఏ ఎటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాం? దేవుని ముందు ఉంచుతున్నామా? పరువు, ప్రతిష్ట, ధనము మిగిలినవన్నీ ప్రభు కంటే ఎక్కువగా ఆశిస్తూ ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం, హృదయ పరిశీలన చేసుకుందాం. అన్నీ ఉన్న దేవుడే గొప్ప ధనవంతుడు, గొప్ప శ్రీమంతుడైనటువంటి దేవుడే సర్వలోక పరలోకాన్ని వీడి మన కోసం వచ్చిన దేవుణ్ణి తృణీకరిస్తే మన జీవితాలు ఏ విధంగా ఉంటాయో జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకం దేవుడిది, పరలోకం దేవుడిది. మరి నాది నాది అని ప్రాకులాడే ముందు ప్రభు మనవాడు, ప్రభు నా ప్రభు అని జ్ఞాపకం చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.